హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో టేస్టీ చికెన్ ఫ్రై ఎలా చేయాలో తెలుసుకుందాం. దీనికోసం హాఫ్ కేజీ చికెన్ తీసుకోవాలి. దాంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అలాగే ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక రెండు స్పూన్ల దాకా కారం యాడ్ చేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు యాడ్ చేసుకోవాలి. ఒక అర స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక టెన్ రూపీస్ పెరుగు ప్యాకెట్ తీసుకొని దాంట్లో హాఫ్ పెరుగు ప్యాకెట్ అనేది నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. తర్వాత ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేయాలి. ఎంతలా అంటే దాంట్లోంచి వాటర్ వచ్చి ఇదంతా బాగా మ్యారినేషన్ అయితే జరగాలి. ఆ తర్వాత దీంట్లో ఒక హాఫ్ స్పూన్ దాకా మనం కాశ్మీరీ చిల్లీ కారం యాడ్ చేయాలి. అది కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీన్ని మొత్తం ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత బయటికి తీసి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని ఈ పీసెస్ అన్నీ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకదాని పక్కన ఒకటి అరేంజ్ చేసుకోవాలి. అన్నీ ఒకేసారి డ్రాప్ చేయకూడదు. ఎందుకని అన్నీ ఒకేసారి వేయకూడదు అంటున్నానంటే దీంట్లో మనం వాటర్ అనేది కొంచెం కూడా యాడ్ చేయకుండానే మనం చికెన్ కుక్ చేస్తాం. కానీ చికెన్ మాత్రం బాగా కుక్ అవుతుంది. ఎందుకంటే దీంట్లో మనం పెరుగు ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, దానివల్ల చికెన్ అనేది చాలా సాఫ్ట్ అయిపోతుంది. సో మనకు వాటర్ అవసరం ఏమీ ఉండదు. చికెన్లో ఉన్న వాటర్తోనే చికెన్ అనేది మనకి బాగా కుక్ అయిపోతుంది. సో ఇలా వీడియోలో చూపించిన విధంగా మీరు చికెన్ మొత్తం కూడా అలా ఒక పీస్ తర్వాత ఒక పీస్ యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి. అప్పుడు అన్నీ కూడా ఈవెన్గా కుక్ అవుతాయి. ఇది ఒక చిన్న టిప్ మాత్రమే. మీకు అలా ఇష్టం లేకపోతే మీరు డైరెక్ట్గా మొత్తం ఒకేసారి కూడా ఆయిల్లో అనేది యాడ్ చేసేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత నిదానంగా కింద నుంచి పైకి మనము కలుపుకోవాలి. హడావుడిగా కలుపుకోకూడదు, నిదానంగా కలుపుకోండి. అలా కలుపుకుంటూ ఉండడం వల్ల ఏమవుతుంది అంటే మనం వాటర్ యాడ్ చేయలేదు కదా, ఎక్కడా కూడా స్టిక్ ఆన్ అయిపోకుండా ఉంటుంది. తర్వాత మూత పెట్టి ఓ పది నిమిషాలు ఉడికించి తీసేసేయండి మూత. అప్పుడు మనకి దాంట్లోంచి వాటర్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. ఇలా మూత పెట్టడం వల్ల ఆవిరికి చికెన్లో ఉండే వాటర్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. సో మీరు మూత తీసేసాక కలిపితే దాంట్లో వాటర్ ఆయిల్ రెండు కలిసి మనకి ఈ రకంగా ఉంటుంది. మళ్ళీ ఒకసారి ఈ పాయింట్లో మిక్స్ చేసుకోండి. బాగా కింద నుంచి పైకి మనం మిక్స్ చేసుకున్నట్లయితే ఇంకా ఎంత టైం పడుతుంది అనేది మనకు తెలుస్తుంది. సో ఇలా కలిపిన తర్వాత మళ్ళీ ఒక టెన్ మినిట్స్ అయితే పడుతుంది. మళ్ళీ మనం దీనిపైన మూత అనేది పెట్టేసేసి ఇంకో పది నిమిషాలు మనం ఉడికించుకున్నాక కొత్తిమీర అనేది మనం ఇక్కడ యాడ్ చేయాలి. యాడ్ చేశాక ఒకసారి కలుపుకోవాలి. కలుపుకోవడం వల్ల ఏమవుతుందంటే కొత్తిమీర టేస్ట్ అనేది చికెన్కి చాలా బాగా పడుతుంది. పైన వేస్తే ఆ టేస్ట్ అనేది అంత ఎన్హాన్స్ అవ్వదు. సో అందుకని బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ దాన్ని సిమ్లో పెట్టండి. సిమ్లో మూత పెట్టి తీసేసిన తర్వాత మనకి చికెన్ అనేది ఇలాగా కుక్ అనేది కుక్ అయిపోయి కనిపిస్తుంది. మీరు ఒక పీస్ పట్టుకొని చూస్తే మీకు ముక్క అనేది చాలా సాఫ్ట్గా డెలీషియస్గా ఉంటుంది. సో అలా మనం కలుపుకున్న తర్వాత మళ్ళీ చూసుకొని ఒకవేళ ముక్క ఇంకా కుక్ అవ్వాలంటే మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత అనేది పెట్టి కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేసుకొని మూత తీసేసిన తర్వాత మనకి ఎప్పుడైతే టెక్స్చర్ అనేది నేను వీడియోలో చూపించిన విధంగా థిక్గా వచ్చేస్తుందో అప్పుడు మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. అండ్ మీరు ఇదంతా ఒకసారి కలిపేసుకొని మనం కొంచెం గార్నిష్కి అలా చేయాలి, అందరినీ అట్రాక్ట్ చేయాలి అనుకున్న పక్షంలో అది మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర అనేది యాడ్ చేయండి. ఇంకా కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత ఇంకా మళ్ళీ మిక్స్ చేయకుండా ఉంటే ఆటోమేటిక్గా మనకి నీట్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel.